Audio Jungle.
Thank you all of you, thank you. మిమ్మల్ని చూస్తే చాలా సంబరం వేస్తుంది బేట. వాస్తవానికి మీరు ఎంత అద్భుతంగా ఉన్నారంటే ఇవాళ
ఇప్పుడే చేసిన మళ్ళీ పోయేటప్పుడు ఎమ్మెల్యే గారు వస్తున్నారు బ్యాట్
అసలు ఈ క్లైమేట్, ఈ వెదర్, ఈ అట్మాస్ఫియర్ ఫుల్ టెంప్టింగ్ అట్మాస్ఫియర్ బేట.
ఆయన ఎంతమందిని పట్టుకొస్తారు?
ఓ నిజంగా మిమ్మల్ని చూస్తే చైల్డ్ చేసి ఉంటాయి చూసిరా, ఆ school time, college time life is excellent. అది గుర్తు చేస్తారు మీరందరూ. సో ఒక్క నిమిషం మాట్లాడితే బేట, ఎక్కువ ఇబ్బంది పెట్టా. రైట్, ఓకే ఓకే అమ్మా. నాకు మీ అందరినీ కలుసుకోవడానికి ఆగు ఆగు నాకు మీ అందరినీ కలుసుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి మా Jayashankar institute director Chari sir గారికి, మరి అదేవిధంగా మీ అందరినీ మా ఫ్యాకల్టీ టీం అంతా కలుసుకోవడానికి మరో కారణమైనటువంటి ఆరూరి కట్టుమల్లి ఫౌండేషన్ గారికి, అదేవిధంగా సక్సెస్ లీడ్లో కొనసాగుతున్నటువంటి మన రమేష్ అన్న గారికి మేము మా ఇన్స్టిట్యూట్ తరఫున, మా ఫ్యాకల్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఇకపోతే వాస్తవానికి మిమ్మల్ని చూస్తే నాకు కూడా పాట పాడాలనిపిస్తుంది. అసలు పాట ఒక్కటే కాదు, ఇక డ్యాన్స్ కూడా వేయాలనిపిస్తుంది. బట్ ఏంటంటే నాకు పాట రాదు, డ్యాన్స్ రాదు, లేకుంటే ఎప్పుడో చెప్తుండే నేను. ఓకే బేటా, ఏ ఓ విషయం చెప్తా, ఆగు నువ్వు ఆగు లొల్లి బేటా, ఓ విషయం చెప్తా మీ అందరికీ. ఈ సందర్భంగా నేను చెప్పే ఒక విషయం ఏంటి అంటే, మీరందరు మంచిగా చదువుకొని, వద్దా ఇది చెప్పొద్దా, మీ అందరు మంచిగా చదువుకొని మనిషికో రెండు మూడు జాబులు కొడతారా? సరిపోవా? ఒక్కటి చాలా? ఏమి కేపబిలిటీకి ఒక్కటేం కొడతారు బీట, డజన్ డజన్ కొడతారు మీరు, కొట్టారా? డజన్ కొడతారు బేట. Wish you all the best and all the good luck అమ్మా. తప్పకుండా మీ లైఫ్లో సక్సెస్ అవుతారు, గ్రేట్ అచీవ్మెంట్ ఉంటుంది బేట మీ లైఫ్లో. ఇదే ఉత్సాహాన్ని, ఇదే పాజిటివ్ రెస్పాన్స్ని కంటిన్యూ చేయండి, తప్పకుండా మంచి సక్సెస్ మీ చేతిలో ఉంటుంది బేట. Wish all the good luck and all the best. Okay, thank you beta.